अरे, आपणे प्रत्येक राष्ट्र बाहेर पते, प्रत्येक तांडाने ग्रामपंचायत तो तांडो भी बागुपडे सकत आलोचना थी।
లంబాడా కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మన షాద్నగర్ నియోజకవర్గంలో అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా కార్యక్రమాలు జరుపుతూ, ఏంటంటే ప్రపంచంలో ఎక్కడైనా కూడా మా లంబాడీలు మాట్లాడే భాష ఒకటే ఉంటుంది. భారతదేశంలో ఎక్కడైనా కూడా లంబాడీలు మాట్లాడే భాష ఒకటే ఉంటుంది. అట్లాంటి భాష 12 కోట్ల జనాభా ఉన్నటువంటి మా లంబాడీ భాషని ఒక రాజ్యాంగంలో చేర్చి 8వ షెడ్యూల్లో ఒక గోర్బోలిని దాన్ని ఒక పాఠ్య పుస్తకాల్లో పెట్టి, ఇవాళ కొంకణి భాష ఉన్నది, ఒక 30 లక్షల మందే ఉన్నారు. అయినా ఆ భాషని ఆల్రెడీ రాజ్యాంగంలో చేర్చారు. దానికి ఒక పండితుడు ఉంటాడు, ఒక పంతులు ఉంటాడు. దానివల్ల మాకు ఈ దేశంలో 25 లక్షల పైన ఉపాధ్యాయ వృత్తిని మా లంబాడీలకు దక్కుతుంది. కాబట్టి ఆ భాషని అన్ని రాష్ట్రాలలో కేంద్రానికి అసెంబ్లీ తీర్మానాలు చేసి పంపిస్తున్న విధంగానే ఈ లంబాడీ భాషని కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా మా అసెంబ్లీ తీర్మానం చేసి దానికి కేంద్రాన్ని పంపించి రాజ్యాంగం చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా శ్రీ సంత్ సేవాలాల్ మా ఆరాధ్య దైవుడు, ఆ దేవుని ఫిబ్రవరి 15 నాడు ఆయన పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుపుతూ ఉంటాము. ఆ వేడుకల రోజు మా ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ అన్ని రంగాల్లో ఉన్నారు కనుక వాళ్ళని ఆ రోజు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మాకు కూడా వాళ్ళను అధికారికంగా జరుపుతున్నటువంటి కార్యక్రమానికి అలా లంబాడి మిత్రులందరికీ సెలవు దినంగా ప్రకటించి ప్రభుత్వం చాటుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరంలోనే ప్రభుత్వానికి లంబాడీలు చాలా నమ్మకంతో ఓట్లేసి గెలిపిస్తే ఇలా లంబాడీల భూములను లాక్కొని ఇవాళ లంబాడీల మీద అక్రమ కేసులు పెట్టి ఇవాళ జైలు పాలు చేసి అక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి మేము బుద్ధి చెప్పడానికి ఏ పార్టీ అయినా మేము ఏ పార్టీలు అయినా అన్ని అతీతంగా ఉండి ఏకచాటి మీద మా లంబాడీల ఏజెండా మీదనే పోరాటం చేస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇక మొదలు పెట్టాము, మొదలు పెడుతూనే ఉంటాము. గతంలో మేము మా తండలో మా రాజ్యానికి పోరాటం ద్వారా అయితే సాధించుకున్నామో తండలో ప్రత్యేక పంచాయతీ 10% రిజర్వేషన్ సాధించుకున్నాం. అదేవిధంగా ఈ డిమాండ్లను కూడా మేము సాధించే వరకు పోరాటం చేస్తామని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇచ్చే కార్యక్రమానికి విజయవంతం చేయాలని కోరుతూ చేయండి.
లంబాడ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో షాద్ నగర్లో గోర్ బోలి అంటే లంబాడి భాష అయిన గోర్ బోలిని భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మా ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ఫిబ్రవరి 15వ తేదీన సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు షాద్ నగర్లో లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ డిమాండ్లను గోర్ బోలి అనేది ఈ బంజారా భాష, లంబాడి భాష, ఈ భాషను కాపాడాలి, సంస్కృతిని, లంబాడీల సంస్కృతిని కాపాడాలి, లంబాడి సాంప్రదాయాలను కాపాడాలి. అదేవిధంగా భాషలు రోజు రోజుకు భాష కనుమరుగయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి, మా సంస్కృతి కనుమరుగయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి భాషను, మా సంస్కృతిని, మా సాంప్రదాయాలను, మా పండుగలను రక్షించాలంటే అసెంబ్లీలో తీర్మానం చేసి పంపాలి. కాబట్టి రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ గోర్బోలి భాషను భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు నిర్వహించడానికి ఈ రాష్ట్రంలో, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించారు. కాబట్టి ఈ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినం ఫిబ్రవరి 15 సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు తమ కాంగ్రెస్ మేనిఫెస్టోలో లంబాడీలకు సంబంధించిన, గిరిజనులకు సంబంధించిన చాలా డిమాండ్లను తమ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ అన్ని డిమాండ్లను నెరవేర్చే వరకు మా లంబాడీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, గత మనం చూస్తూనే ఉన్నాం, లంబాడీల భూములను గుంజుకోవాలని చెప్పి వాళ్ళపైన దాడులు చేసి వాళ్ళను జైల్లో పెట్టి చిత్రహింసలు గురి చేసినా కానీ మా భూములు మేము ఎవరికి ఇవ్వము. ఎన్ని కొట్లాటలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అక్రమ నిర్బంధాలు పెట్టినా కానీ మేము మా భూములు ఇవ్వమని చెప్పి అక్కడ లంబాడీలు తమ భూములను సాధించుకున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా సరే మా లంబాడీల భూముల జోలికి వస్తే ఎవరినైనా సరే మేము క్షమించం. కాబట్టి మేము రాబోయే రోజుల్లో మా లంబాడీలను తెలంగాణ రాష్ట్రం అంతటా ఐక్యత చేయడం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.